మనం తుపాకులు పట్టుకొని మందిని కాల్చేటోళ్ళను, బాంబులు పెట్టి మనుషుల జీవి తీసేటోళ్ళనే టెర్రరిస్టులు అంటాం. కానీ అంతకంటే డేంజర్ గాళ్ళు మన చుట్టే ఉన్నారు. పిల్లలు తాగే పాల కానుంచి తిండి దాకా ప్రతిదాన్ని కల్తీ చేస్తున్న కంతిరిగాళ్ళే పెద్ద టెర్రరిస్టులు. వీళ్ళు మన చుట్టే ఉండి పైసల కోసం మందికి ఏమైనా మాకేం కాదు అనుకునే మహా డేంజర్ గాళ్ళు. తినే పదార్థాలను కల్తీ చేసే గలీజ్ గాళ్లకు గరుడ పురాణం లేసే శిక్షలు ఏమన్నా ఉంటే మంచిగుండు, లేకుంటేంది ఎట్లా బరితెగిస్తుర్రు?
ఈ బస్తాలల్లో నింపున్నదంతా ఏందనుకుంటుర్రు? రోజు పొద్దుగాల లేవంగానే అందరూ లోటలకు లోటలు తాగే షాయల వాడే షాపత్త. హైదరాబాద్ కాచిగూడ కాడుండే మహేష్ గిరి అనేటోడు క్యాన్సర్ వచ్చే కెమికల్ కలర్స్ కలిపి తయారు చేస్తున్న చాపత్త పాకెట్లు ఇవన్నీ. షాయ రంగొచ్చేతందుకో కెమికలు, షాపత్త వాసన వచ్చేతందుకో కెమికలు, ఇట్లా అన్నిటిని వాడి నకిలీ షాపత్తను తయారు చేసి అంగట్ల షాయ హోటళ్లకు, కిరాణా దుకాణ పొలకు అమ్ముతున్నాడట ఈ కంతిరోడు. ఇక బ్రాండెడ్ టీ పొడి కంటే పది ఇరవై రూపాయలు అగ్గకే వస్తుండే వరకు దందా చేసేటోళ్ళు కూడా ఇసొంటిగా కొని జనాలకు అమ్ముతున్నారు. బేగం బజార్ల మాల్గొని ఇంట్లోనే నకిలీ శాపత కుటీర పరిశ్రమ పెట్టుకొని లక్షలు సంపాదిస్తున్నాడట లత్కోరోడు. ఫలానా జాగల నకిలీ శాపత తయారు చేస్తున్నారని తెలుసుకున్న ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఈ బద్మాషోని ఇంటి మీద రైడింగ్ చేసిరు. బస్తాలల్లో అమ్మకానికి సిద్ధంగా ఉంచిన నాలుగు క్వింటాల శాపత్తను బద్మాషోని ఇంటిని సీజ్ చేసి కేసు రాసిరు. సూడురి పాపిస్టోళ్ళు పైసల కోసం ఎంత దిగజారుతున్నారో. అందుకే బయట షాయ తాగాలన్నా తిండి తినాలన్నా భయమే అవుతున్నది బాగా మందికి. ఎంత మందిని పట్టుకున్నా ఉసిళ్ళు పుట్టుకొచ్చినట్టే పుట్టుకొస్తున్నారు ఇసొంటి పుచ్చిపోయినోళ్ళు. ఇక ఇసొంటోళ్ళను జైలు వేసి వాళ్ళు తయారు చేసిన కల్తీ పదార్థాలనే వాళ్ళకు తినబెట్టాలి. గప్పుడు గాని సక్కగారు బద్మాషోలు అని తిట్టిపోస్తున్నారు ఈ సంగతి ఎరకైన జనం.